నమస్తే, welcome to Vishwam TV. Jubilee Hills ఉప ఎన్నికల అనంతరం కారు ఎలా ఉండబోతుంది? బీఆర్ఎస్ పార్టీ తదుపరి ఎటువంటి పరిణామాలు ఎదుర్కోబోతుంది? బీఆర్ఎస్ పార్టీ ప్రస్తుతం తెలంగాణలో దాని పరిస్థితి ఏంటి అనేది ఒకసారి విశ్లేషించే ప్రయత్నం చేద్దాం. ఏదైతే తెలంగాణ సాధించడమే ధ్యేయంగా టిఆర్ఎస్ పార్టీని కేసీఆర్ స్థాపించిన విషయం కూడా తెలిసిందే. ఇక ఆ రోజు నుంచి ఈ రోజు వరకు కూడా ఎన్నో ఉద్యమాల్లో పాల్గొంటూ ఎంతో పోరాటం చేస్తూ కూడా బీఆర్ఎస్ పార్టీ తన ఉనికిని అయితే చాటుకుంటుంది. తెలంగాణ రాష్ట్రం ఏర్పడిన తర్వాత కూడా రెండు అసెంబ్లీ ఎన్నికల్లో కూడా వరుసగా 2 సార్లు బీఆర్ఎస్ విజయం సాధించిన విషయం కూడా మనకు తెలిసిందే. మొన్న జరిగిన 2023 సార్వత్రిక ఎన్నికల్లో బీఆర్ఎస్ పార్టీ భారీ ఓటమిని మూటగట్టుకుందని చెప్పాలి. ఏదైతే బీఆర్ఎస్ కి సంబంధించినటువంటి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి చాలా మంది నాయకులు కూడా అసెంబ్లీ ఎన్నికల్లో ఓడిపోవడము బీఆర్ఎస్ పార్టీకి గట్టి దెబ్బగా చెప్పుకోవాలి. అంటే ఎప్పటి నుంచో తెలంగాణ ఉనికిని చాటుకుంటూ తెలంగాణ కోసం పోరాటం చేస్తూ వస్తున్న బీఆర్ఎస్ అగ్రనాయకత్వం కూడా పెద్ద డైలమాలో పడ్డ విషయాన్ని కూడా మనం చూస్తున్నాం. మరి ఈ నేపథ్యంలో ఇప్పుడు ఉన్నటువంటి అసెంబ్లీ సీట్లకి సంబంధించి కూడా ఉప ఎన్నిక వచ్చిన నేపథ్యంలో హైదరాబాద్ లో దాదాపు 16 స్థానాలకి ప్రాతినిధ్యం వహిస్తున్న బీఆర్ఎస్ పార్టీ ఎమ్మెల్యేలు ఉప ఎన్నికల్లో 2 సీట్లను కూడా బీఆర్ఎస్ పార్టీ కోల్పోవడం జరిగింది. ముందుగా చూసుకుంటే కంటోన్మెంట్ కి సంబంధించి వచ్చిన ఉప ఎన్నికతో బీఆర్ఎస్ పార్టీ తన సిట్టింగ్ స్థానాన్ని కోల్పోయిందని చెప్పాలి. మరోవైపు కూడా ఇక్కడ వచ్చిన జూబ్లీహిల్స్ ఉప ఎన్నికల్లో కూడా సిట్టింగ్ స్థానాన్ని కోల్పోయి కాంగ్రెస్ పార్టీ ఆ స్థానాన్ని కైవసం చేసుకుంది. మరి లోక్సభ ఎన్నికల్లో కూడా పార్లమెంట్ లో కూడా బీఆర్ఎస్ పార్టీకి సంబంధించి ఒక్కరంటే ఒక్కరు కూడా ప్రాతినిధ్యం వహించడం లేదు. వరుసగా 2 సార్లు తెలంగాణ రాష్ట్రంలో అధికారంలో ఉంటూ వచ్చిన ఒక పార్టీ సడన్ గా డీలా పడిపోయిందని చెప్పాలి. అంటే లోక్సభ ఎన్నికల్లో కూడా ఒక్కరు కూడా ప్రాతినిధ్యం వహించలేకపోవడము, ఇప్పుడు ఉన్నటువంటి సిట్టింగ్ స్థానాల్లో కూడా గ్రేటర్ హైదరాబాద్ తమదే అనుకున్న బీఆర్ఎస్ కి మరోసారి కూడా గట్టి షాక్ తగిలిన విషయాన్ని కూడా చూస్తున్నాం. అంటే జూబ్లీ హిల్స్ ఉప ఎన్నికల్లో ఆ స్థానం కూడా బీఆర్ఎస్ కోల్పోయిందని చెప్పాలి. మరి ఈ నేపథ్యంలో గ్రేటర్ హైదరాబాద్ లో ఉన్న 16 సీట్లలో 2 సీట్లు కోల్పోయి బీఆర్ఎస్ ఇప్పుడు 14 సీట్లకి మాత్రమే పరిమితమైందని చెప్పాలి. ఇప్పుడు చూసుకుంటే మరోవైపు కూడా లోక్సభలో ఎవరు లేకపోవడము, 10 మంది గెలిచిన ఎమ్మెల్యేలు కూడా కాంగ్రెస్ పార్టీకి టచ్ లోకి వెళ్ళడము, అంటే వారు ఏ పార్టీలో ఉంటున్నారో కూడా వారికి అవగాహన లేనటువంటి పరిస్థితి, సందర్భాన్ని బట్టి కూడా ఈ పార్టీ ఆ పార్టీ అని చెప్తూ 10 మంది ఎమ్మెల్యేలు కూడా తిరుగుతున్నారు. మరి ఈ నేపథ్యంలో బీఆర్ఎస్ అధిష్టానం అసలు ఏం ఆలోచిస్తోంది? 10 మంది ఎమ్మెల్యేలకు సంబంధించి కూడా పార్టీ ఫిరాయింపు కేసు మరి సుప్రీం కోర్టులో నడుస్తుంది కాబట్టి బీఆర్ఎస్ పార్టీ పరిణామాలను ఎదుర్కొనే అవకాశం ఉంది. నిజంగానే ఉప ఎన్నిక వచ్చే అవకాశం ఉందా, లేకపోతే ఆ 10 మంది బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు కూడా తిరిగి బీఆర్ఎస్ కు వచ్చే అవకాశం ఉందా అనేది మాత్రం చూడాలి. అటు మరోవైపు చూసుకుంటే బీఆర్ఎస్ పార్టీకి ఈ మధ్య గడ్డు కాలం నడుస్తుందని చెప్పాలి. బీఆర్ఎస్ పార్టీ కేసీఆర్ తనయ కల్వకుంట్ల కవిత కూడా పార్టీ పట్ల అసంతృప్తి వ్యక్తం చేశారు. మనం బహిరంగంగానే చూసాం, అంటే ప్రెస్ మీట్లు పెట్టి బహిరంగంగానే ఆమె హరీష్ రావు, సంతోష్ రావు, కేటీఆర్ టార్గెట్ గా విమర్శనాస్త్రాలు కూడా సంధించారు. దీన్ని దృష్టిలో పెట్టుకున్న అధిష్టానం కూడా బీఆర్ఎస్ పార్టీ నుంచి కల్వకుంట్ల కవితను సస్పెండ్ చేసిన విషయాన్ని కూడా మనం చూస్తాం. అంటే సస్పెండ్ చేసిన అనంతరము ఆమె బీఆర్ఎస్ కి వ్యతిరేకంగా వెళ్తూ జాగృతి పేరుతో కూడా కార్యక్రమాలు నిర్వహిస్తోంది. మరి ఈ నేపథ్యంలో కల్వకుంట్ల కవిత బీఆర్ఎస్ కి వ్యతిరేకంగా వెళ్లడము, లోక్సభకి కూడా బీఆర్ఎస్ నుంచి ఒక్కరు కూడా ప్రాతినిధ్యం వహించడానికి తెలంగాణ నుంచి లేకపోవడము, గ్రేటర్ హైదరాబాద్ లో ఉన్నటువంటి 16 స్థానాల్లో ఉప ఎన్నికల్లో భాగంగా 2 సీట్లను కూడా బీఆర్ఎస్ కోల్పోవడము, మరోవైపు బీఆర్ఎస్ పార్టీ మీద గెలిచినటువంటి 10 మంది ఎమ్మెల్యేలు ఒకటేసారి కాంగ్రెస్ లోకి టచ్ లోకి వెళ్ళడం. మరి బీఆర్ఎస్ పార్టీ ఫ్యూచర్ ఏమని అనుకోవచ్చు? బీఆర్ఎస్ పార్టీ భవిష్యత్తు కార్యాచరణ ఏమని అనుకోవచ్చు? నిజంగానే తెలంగాణ రాష్ట్రంలో బీఆర్ఎస్ పార్టీ మళ్ళీ పుంజుకునే అవకాశం ఉందా? కల్వకుంట్ల కవిత ఎఫెక్ట్ ఏ విధంగా ఉండబోతుంది? అంటే నిన్న జూబ్లీ హిల్స్ అసెంబ్లీ ఎన్నికల్లో గెలవగానే తను తన ఎక్స్ వేదికగా కూడా ట్వీట్ చేసింది, కర్మ ఎవరిని వదిలిపెట్టదు, ఖచ్చితంగా వెనక్కి వస్తుంది అని. నిజంగానే ఈ వ్యాఖ్యల వెనక కల్వకుంట్ల కవిత ఆంతర్యం ఏమై ఉండొచ్చు? దీనికి సంబంధించి మరి బీఆర్ఎస్ అధిష్టానం ఎట్లా ముందుకు వెళ్లే అవకాశం ఉంది? నిజంగానే పార్టీని మళ్ళీ ఎలా ముందంజలో నిలిపే ప్రయత్నం చేస్తోంది? బీఆర్ఎస్ కి మళ్ళీ మంచి రోజులు ఎప్పుడు వస్తాయో మాత్రం చూడాలి.